హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ ఉల్లిగడ్డ పకోడీ. ఉల్లిగడ్డలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, పొడుగు పొడుగుగా. ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో శనగపిండి, బియ్యం పిండి, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, అల్లం పేస్ట్ ఇవి వేసి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఆయిల్ ఒక రెండు గంటలు పోసుకోవాలండి. వేడి చేసిన ఆయిల్ పోసుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలండి, వేడి వేడి తగులుతుంది. ఇప్పుడు పచ్చి మనము ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని పచ్చిమిర్చి కూడా కలిపి మొత్తం పిండితో పాటు కలపాలండి. వాటర్ పోయకూడదు. ఒకవేళ సరిపోకపోతే చూసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి.
కొంచెం
కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువగా వేయకూడదు. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక మనం చిన్న చిన్నగా వేసుకోవాలండి పకోడీలు. టూ సైడ్స్ కాల్చుకోవాలండి. కాల్చుకున్నాక ఈ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
ఇలా క్రిస్పీగా వస్తాయండి పకోడీలు.
పకోడీ రెడీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.